వార్తలకు పునఃస్వాగతం. దేశ రాజధాని న్యూఢిల్లీ వేదికగా రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమంలో ముకేశ్ అంబానీ, గౌతమ్ అదానీ తదితర పారిశ్రామికవేత్తలతో పాటు పెట్టుబడిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈశాన్య రాష్ట్రాల వైవిధ్యతను, ప్రాముఖ్యతను ప్రధాని వివరించారు. మరిన్ని వివరాలు చూద్దాం. దేశంలోని ఈశాన్య రాష్ట్రాలు ప్రత్యేక వైవిధ్యత కలిగిన ప్రాంతాలని, ఆ వైవిధ్యమే ఆ రాష్ట్రాల బలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ను ప్రారంభించిన సందర్భంగా ప్రధాని ప్రసంగించారు. ఈశాన్య రాష్ట్రాల సంప్రదాయం, వాణిజ్యం, వస్త్రరంగం, పర్యాటకం వంటి అంశాలు ఈశాన్య రాష్ట్రాల ప్రత్యేకతను చాటుతున్నాయన్నారు. టీ, వెదురు ఉత్పత్తులు, సహజవాయువు, క్రీడలు, నైపుణ్యానికి ఈశాన్య రాష్ట్రాలు పెట్టింది పేరని మోదీ కొనియాడారు. ఆర్గానిక్ ఉత్పత్తులకు సైతం ఈశాన్య రాష్ట్రాలు చిరునామాగా మారుతున్నాయని మోదీ పేర్కొన్నారు.
ट्रेड से ट्रेडिशन तक, टेक्सटाइल से टूरिज्म तक, नॉर्थ ईस्ट की डाइवर्सिटी ये उसकी बहुत बड़ी स्ट्रेंथ है। नॉर्थ ईस्ट यानी बायो इकोनॉमी और बाम्बू, नॉर्थ ईस्ट यानी इको टूरिज्म का इमर्जिंग हब, नॉर्थ ईस्ट यानी ऑर्गेनिक प्रोडक्ट की नई दुनिया। अष्टलक्ष्मी के इस आशीर्वाद से नॉर्थ ईस्ट का हर राज्य कह रहा है, हम निवेश के लिए तैयार हैं, हम नेतृत्व के लिए तैयार हैं।
గత ప్రభుత్వాలు ఈశాన్య రాష్ట్రాలను సరిహద్దు ప్రాంతాలుగా మాత్రమే భావించాయని, తాము మాత్రం నార్త్ ఈస్ట్ స్టేట్స్ను అష్టలక్ష్ములుగా భావిస్తున్నామన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో చేపడుతున్న మౌలిక వసతులతో ఆయా రాష్ట్రాలు అవకాశాల భూములుగా మారుతున్నాయని మోదీ పేర్కొన్నారు. మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందడంతో పాటు పెట్టుబడిదారులకు మరింత విశ్వాసాన్ని పెంపొందిస్తాయని ప్రధాని ఆశాభావం వ్యక్తం చేశారు.
जब नॉर्थ ईस्ट को सिर्फ फ्रंटियर रीजन कहा जाता था, आज ये ग्रोथ का फ्रंट रनर बन रहा है। साथियों, अच्छा इंफ्रास्ट्रक्चर टूरिज्म को अट्रैक्टिव बनाता है। North East land of opportunities बन रहा है। हमने नॉर्थ ईस्ट में कनेक्टिविटी इंफ्रास्ट्रक्चर पर लाखों करोड़ रुपए खर्च किए हैं।
సదస్సులో పాల్గొన్న ప్రముఖ పారిశ్రామికవేత్త ముకేశ్ అంబానీ మాట్లాడుతూ మోదీ నాయకత్వ పటిమకు, భద్రతా బలగాల ధైర్య సాహసాలకు ఆపరేషన్ సింధూర్ విజయం గొప్ప నిదర్శనమన్నారు. రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో పాల్గొన్న గౌతమ్ అదానీ ఈశాన్య రాష్ట్రాల్లో పెట్టుబడులకు సంబంధించి కీలక ప్రకటన చేశారు.
వచ్చే 10 ఏళ్లలో ఈశాన్య రాష్ట్రాల్లో 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామని ప్రకటించారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో పారిశ్రామికవేత్తలు పాల్గొని ఈశాన్య రాష్ట్రాల్లో తమ పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలను వివరించనున్నారు. Bureau report, Doordarshan news.